నీవు జీవితంలో విజయం సాధించాలనుకుంటున్నావా? నువ్వు ఇబ్బందులు పాలు కాకుండా జీవించాలనుకుంటున్నావా? అయితే దేవుని ఆలోచనకి చోటివ్వాలి. మన సొంత ఆలోచనతో ముందుకు వెళ్తే ఏమవుతుందో తెలుసా? బైబిల్లో చాలామంది సొంత ఆలోచనలు ముందుకు వెళ్ళి ఇబ్బందులు పడ్డారు. వారెవరో తెలుసా? మొదటగా అబ్రహాము, తరువాత లోతు, ఇంకా సౌలు. జీవితంలో మన విజయం సాధించాలంటే మన ఆలోచనలు, మన నిర్ణయాలు పక్కన పెట్టి దేవుని ఆలోచనకి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆయన ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. బైబిల్లో అబ్రహాం అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయనను కనాను అనే దేశం ఇస్తానని చెప్పి దేవుడు అతనికి వాగ్దానం చేశాడు. అంతలోనే ఆ దేశంలో ఒక కరువు వచ్చింది. ఆ కరువు నుంచి తప్పించుకోవటానికి ఐగుప్తు దేశం వెళ్ళాలని అబ్రహాం సొంత నిర్ణయం తీసుకుని దేవుణ్ణి అడగకుండా ఐగుప్తు వెళ్ళాడు. కుటుంబంతో సహా చాలా ఇబ్బందులు పడ్డాడు. కరువు వచ్చినప్పుడు దేవుడు సహాయం కోరినట్లయితే దేవుడు ఉన్న చోటే అబ్రహాంకి సమృద్ధి కలిగించేవాడు. ఇక రెండవదిగా లోతు అనే ఒక వ్యక్తి. లోతు అనే వ్యక్తిని ఒకానొక భయంకరమైన ప్రదేశం నుంచి దేవుడు కాపాడి ఒక కొండ ప్రదేశం చూపించి నీవు ఆ ప్రదేశంలో నివసించు అని చెప్తారు. అప్పుడు లోతు అంటాడు, నేను వెళ్ళలేను అని తన సొంత నిర్ణయం చొప్పున అక్కడే వేరే ప్రదేశంలో జీవిస్తాను అని చెప్తాడు. సొంత నిర్ణయం తీసుకుని దేవుడు మాట వినకపోవటం వల్ల bible గ్రంథంలో అవమానకరమైన సంఘటన జరగటానికి లోతు కారణమయ్యాడు. అలాగే బైబిల్లో సౌలు అనే ఒక రాజున్నాడు. ఒక సమయంలో దేవునికి బలి అర్పించాల్సి వచ్చినప్పుడు సమూయేలు అనే సేవకుని కోసం ఎదురు చూడలేక తాను చేయవలసిన పనిని సౌలు చేసేశాడు. దేవుని ఆలోచన లేకుండా సొంత నిర్ణయంతో తను చేసిన పని వల్ల అతను రాజ్యాన్ని, సింహాసనాన్ని కూడా కోల్పోవలసి వచ్చింది. ఫ్రెండ్స్, నీవు విజయం సాధించాలంటే, నీవు సమృద్ధితో జీవించాలంటే, నీకు ఏ ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురు అవ్వకూడదంటే నీ ఆలోచన కాదు, దేవుని ఆలోచన గనక నువ్వు ముందు పెట్టుకొని గనక నువ్వు నడిచినట్లయితే దేవుడు నిన్ను అత్యధికంగా దీవించి ఆశీర్వదిస్తాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.